హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome to another blog అండి. ఈరోజు బ్లాగ్లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ వెజిటేబుల్ పులావ్ అండి. Stay tuned to my channel. చూడండి, ఈరోజు నేను వింటర్ స్పెషల్ వెజిటేబుల్ పులావ్ కుక్కర్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో. వెజిటేబుల్ పులావ్ ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇక్కడ మీకు చూపెడుతున్నానండి ఏమేమి నేను తీసుకుంటున్నానో. వెజిటేబుల్ పులావ్ కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని మంచిగా కడిగి ఒక 20 మినిట్స్ వరకు దీన్ని నానబెట్టుకుంటాను. నార్మల్ రైస్ అయితే నార్మల్గా ఉంటుంది కదా, ఏంటంటే సోనా మసూరి అలా నార్మల్ రైస్ ఉంటే మీరు నానబెట్టే అవసరం లేదండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మీకు ప్లేట్లో నేను ఇప్పుడు వెజిటేబుల్ పులావ్ కోసం వెజిటేబుల్స్ చూపెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే పచ్చి బఠానీ, బీనీస్, ఆలు, ఇంకా క్యారెట్ అండి. ఇంకేంటంటే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఏంటంటే మన కారానికి తగ్గట్టు మనం తక్కువ ఎక్కువ మనం చేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ చూపెట్టాను కదా, ఇంకొక బౌల్లో ఇక్కడ ఆనియన్స్ని కూడా స్లైసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా చూసారా, ఆల్రెడీ స్టవ్ పైన నేను ఇక్కడ కుక్కర్ పెట్టాను. ఈరోజు వెజిటేబుల్ పులావ్ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా కుక్కర్ వేడైన తర్వాత దీంట్లో నెయ్యి, ఇంకా కొద్దిగా ఇప్పుడు నా వెజిటేబుల్ పులావ్కి తగ్గట్టు నూనె వేసానండి. ఈ నూనె ఇంకా నెయ్యి కొద్దిగా వేడి అయిన తర్వాత ఇప్పుడు మీకు బిర్యానీ మసాలాలు ఇక్కడ చూపెడుతున్నాను కదా, ఇప్పుడు ఈ బిర్యానీ మసాలాలు మనం వేసుకుందాం. దీంట్లో బిర్యానీ మసాలాలు బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, దాచిన చెక్క, ఇలాచి, లవంగాలు, ఇంకా జావిత్రి వేసి చూసారా, ఇవన్నిటిని మంచిగా ఇప్పుడు మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కొద్దిగా ఏంటంటే ఆయిల్లో మంచిగా అరోమా స్మెల్ వస్తుందండి. ఇవన్నిటిని మంచిగా ఇప్పుడు ద్వారగా మంచిగా ఫ్రై చేసుకున్నాను. బిర్యానీ మసాలాలు వేసిన తర్వాత దీంట్లో ఆనియన్ ఉంది కదా, ఆనియన్ని ఆల్రెడీ ఉల్లిపాయలని కట్ చేసుకుని పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నేను దీంట్లో ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలను కూడా కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే అవసరం లేదండి, నార్మల్గా కొద్దిగా ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇక్కడ చూసారా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని వేసాను నేను ఇక్కడ. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదండి, నేను దంచుకొని పెట్టుకున్నానండి. ఫ్రెష్గా దంచిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని నేను ఇక్కడ వేసాను. మీరు కూడా ఎప్పుడైనా పులావ్ అలా ప్రిపేర్ చేస్తారు కదా, ట్రై చేయండి ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ వేయడానికి. చూసారా, ఇక్కడ నేను అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత దీన్ని కూడా కొద్ది మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇక్కడ నేను ఫ్రై చేశాను. జింజర్ గార్లిక్ మంచిగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ వేసాను, ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత దీని అన్నింటిని మంచిగా ఇప్పుడు మనం కొద్దిగా మంచిగా కలుపుకుందాం. చూసారా, ఇవన్నీ కొద్దిగా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ వేసాం కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. కంటిన్యూస్గా ఇలా దీన్ని మంచిగా ఇప్పుడు మనం ఫ్లిప్ చేస్తూ మంచిగా ఇప్పుడు మనం కలుపుకోవాలండి. ఆనియన్ ఇంకా జింజర్ గార్లిక్ కొద్ది పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత మీకు ఆల్రెడీ ప్లేట్లో నేను వెజిటేబుల్స్ చూపెట్టాను కదండి, పచ్చి బఠానీ, బీనీస్, ఆలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్ కొద్ది కొద్ది చేస్తూ మొత్తం మనం దీంట్లో ఈ కుక్కర్లో మొత్తం వేసేసుకుందాం. వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత దీన్ని మంచిగా ఫ్లిప్ చేస్తూ ఒక 2 మినిట్స్ వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇంకా వెజిటేబుల్స్లో ఒకవేళ మీ దగ్గర క్యాప్సికాన్, స్వీట్ కార్న్, మష్రూమ్ అని ఇంకా క్యాలీఫ్లవర్ ఉంటే కూడా మీరు అవి కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ నేను దీంట్లో వేసాను. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా ఉంటాయి కదా, దాంతో మీరు ఈ పులావ్ని మీరు చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు నేను కంటిన్యూస్గా మంచిగా ఫ్లిప్ చేస్తూ మంచిగా కలిపాను. ఇక్కడ దాదాపు ఒక 2 to 3 minutes మంచిగా ఇలాగే ఫ్రై చేయాలండి. ఎందుకంటే మనం నెయ్యి అన్ని సాల్ట్ వేసాము, నెయ్యి వేసాము కదా, ఇంకా జింజర్ గార్లిక్ ఇవన్నీ కొద్దిగా మంచిగా వెజిటేబుల్స్లో బైండింగ్ చేసుకున్నంత వరకు కలపాలి. కలిపిన తర్వాత ఇంకా కొద్దిగా సాల్ట్ని ఇక్కడ నేను కొద్దిగా బ్యాలెన్స్ చేశాను. ఇందాక ఫస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసాను కదా, ఇంకా వెజిటేబుల్స్ వేసిన తర్వాత కూడా కొద్ది సాల్ట్ వేసి దీన్ని కూడా మంచిగా ఇప్పుడు నేను ఫ్లిప్ చేస్తూ మంచిగా కలిపానండి. ఇక్కడ దాదాపు ఒక 3 మినిట్స్ వరకు వెజిటేబుల్స్ని మంచిగా నేను ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ బాస్మతి రైస్ని ఒక 20 మినిట్స్ వరకు మంచిగా వాష్ చేసి 20 మినిట్స్ వరకు నానబెట్టుకున్నానండి. నార్మల్గా అంటే 20 to 30 minutes వరకు బాస్మతి రైస్ని నానబెట్టుకోవచ్చు. ఇది కొద్ది మీడియం సైజ్ బాస్మతి కాబట్టి నేను 20 మినిట్స్ నానబెట్టానండి. వాటర్ మెజర్మెంట్ అయితే 1:2 అండి. 1 గ్లాస్ బాస్మతి తీసుకున్నాను కాబట్టి 2 గ్లాస్ వాటర్ వేసానండి. సోనా మసూరి ఇంకా నార్మల్ రైస్ అయితే మీకు నానబెట్టే అవసరం లేదండి. డైరెక్ట్గా మీరు కడిగి వెజిటేబుల్స్లో మీరు వేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు నేను రైస్ వేసిన తర్వాత కంటిన్యూస్గా మంచిగా ఫ్లిప్ చేశాను. చాలా మెల్లిగానే మనకు ఫ్లిప్ చేయాలండి, ఎందుకంటే ఇది బాస్మతి రైస్ కాబట్టి రైస్ ఇక్కడ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటే కొద్దిసేపు నానబెట్టాం కదా, మెల్లిమెల్లిగా దీన్ని మొత్తం అన్నిటిని మంచిగా ఫ్లిప్ చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను ఏంటంటే కేవడా వాటర్ ఉంటుంది కదండి, కేవడా వాటర్ వేసాను. యాక్చువల్గా కెమెరాలో చూపెట్టడం మర్చిపోయాను కాబట్టి ఇక్కడ నేను రాసానండి. కేవడా వాటర్ లేకపోతే మీరు స్కిప్ కూడా చేయొచ్చండి. కేవడా వాటర్ వేసిన తర్వాత గరం మసాలా వేసాను. వేసిన తర్వాత దీన్ని మంచిగా ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇవన్నీ కొద్దిగా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దామండి. కేవడా వాటర్ వేస్తే ఏంటంటే మన పులావ్లో కొద్ది గుమగుమలాడుతూ మంచిగా అరోమేటిక్ స్మెల్ వస్తుందండి. అందుకోసమే కేవడా వాటర్ వేసాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు. చూసారా, ఇక్కడ 3 విజిల్స్ కూడా వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత మీకు ప్లేటింగ్ చేసి నేను చూపెడతాను. కుక్కర్ చల్లగా అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు ప్లేటింగ్ చేసి నేను చూపెడుతున్నాను. చూసారండి, రైస్ అతుక్కోకుండా విడివిడిగా ఎంత మంచిగా ముత్యాల్లాగా విడివిడిగా రైస్ మీకు కనిపిస్తుంది కదా. చాలా సింపుల్గా చాలా హెల్తీగా కుక్కర్లో చాలా ఈజీగా ఈ వెజిటేబుల్ పులావ్ ప్రిపేర్ అయిపోతుంది. డెఫినెట్లీ మీరు మీ లంచ్లో, డిన్నర్లో మీరు డెఫినెట్లీ మీ చిల్డ్రన్స్ లంచ్ బాక్స్లోకి ఈ వింటర్స్లో ఈ హెల్తీ వెజిటేబుల్ పులావ్ని మీరు ట్రై చేయండి. ఇదేనండి ఒక చిన్న బ్లాగ్ నేను తెచ్చాను. ఒకవేళ నా బ్లాగ్ మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. Please do like, share and subscribe to my YouTube channel. Thank you very much అండి. మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Once again thank you very much అండి.